హలో మూవీ లవర్స్, సో ఈ వీకెండ్ మరో మంచి మూవీ. సో అంతకన్నా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి.
సో పిల్లల స్కూల్లో నుంచి మొదలైన ఈ కథ హీరోకి ఎన్ని మలుపులు తిప్పింది అన్నదే ఈ మూవీ యొక్క కథ. సో చివరికి హీరో కథ ఎంతటి వరకు ముగిసింది అన్నదే ఈ చిత్రం.
సో మూవీలోకి వెళ్తే ఫిఫ్టీ మినిట్స్ ఫ్లాష్ బ్యాక్ తో మొదలైన ఈ మూవీ సో పిల్లలకి చదువు చెప్పే విధానం ఎంతో చక్కని ఆనందంగా సో ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క కథలా వివరిస్తూ ఉంటూ ఉంటారు. సో ఈ మూవీ చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. బట్టే పట్టకుండా చదివే విధానం, సో పిల్లలకి అర్థమయ్యే కథగా సబ్జెక్ట్ మార్చి చెప్పే విధానం చాలా అంటే చాలా బాగుంది.
సో హీరోకి ఇక్కడ నుంచి మూవీ అనేది స్టార్ట్ అవడం అనేది జరుగుతుంది. సో అతిపెద్ద ప్రైవేట్ స్కూల్లో హీరో సుమంత్ గారు ఒక డ్రిల్ మాస్టర్ గా పనిచేయడం జరుగుతుంది. సో హీరోని తన భర్త అవడంతో అదే స్కూల్లో ప్రిన్సిపల్ గా పనిచేయడం అనేది జరుగుతుంది. సో అదే స్కూల్లో సుమంత్ గారి భార్య ప్రిన్సిపల్ అవడంతో సో ప్రిన్సిపల్ ఏం చెప్తే అది చేయాల్సిన పరిస్థితి. సో సుమంత్ గారు ఆ స్కూల్లో మేడమ్స్ కానీ టీచర్స్ కానీ సార్స్ కానీ ఎవరికి నచ్చదు. ఎందుకంటే పిల్లలకి అందరికీ ఎప్పుడు చూసినా వెనకేసుకుంటూ వస్తాడు. సో సబ్జెక్ట్ సబ్జెక్ట్ ప్రకారం చెప్పకుండా ఒక సబ్జెక్ట్ ని ఒక కథగా మార్చి చెప్పడం అనేది చేస్తాడు. సో అప్పటికి ఇంగ్లీష్ మీడియం అయిన స్కూల్లో సో ఫుల్ స్ట్రిక్ట్ గా ఉంటుంది. సో ఎవరైనా సరే ఇంగ్లీష్ లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ లోనే లెసన్స్ చెప్పాలనేసి సో ఆ రూల్స్ అన్ని బ్రేక్ చేస్తూ సుమంత్ గారు వస్తూ ఉంటారు.
సో అలా స్కూల్లో ఎవరి మాట లెక్క చేయకుండా తనకు నచ్చినట్టు పిల్లలకి నచ్చినట్టు విధానంగా బిహేవ్ చేయడంతో సో స్కూల్ టీచర్స్ అందరూ కలిపి ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేయడం అనేది జరుగుతుంది హీరో వైఫ్ కి. సో ఎప్పుడు చూసినా స్కూల్ విషయంలో హీరోకి హీరోనికి ఎప్పుడు పడదనే చెప్పొచ్చు. సో వాళ్ళ అబ్బాయి కూడా అదే స్కూల్లో ఉంటాడనమాట చదువుతూ. సో తనకు మార్కులు ఎక్కువ రాకపోవడం,
సో సరిగ్గా చదవకపోవడం, సో ఎప్పుడు చూసినా పిల్లల విషయంలో వీళ్ళిద్దరికి ఆర్గ్యుమెంట్ అవుతూనే ఉంటుంది.
సో సుమంత్ గారు చెప్పే విధానం మాత్రం పిల్లలకు ప్రేమతో చెప్పాలి, ఏదైనా సరే అర్థమైనట్టు చెప్పాలి అని అంటూనే ఉంటాడు. సో ఎప్పుడు చూసినా పిల్లల విషయంలో హీరోని బాధపడటం, బుజ్జగించడం, సో హీరోని కోప్పడపడం, తిట్టడం అనేది జరుగుతుంది. సుమంత్ గారు మాత్రం కూల్ చేస్తూనే ఉంటాడు హీరోని. సో ఇంకపోతే సుమంత్ గారు పిల్లలకి ఎప్పుడు ఆటల పాటల పోటీలతో సో వాళ్ళ మైండ్ ఎప్పుడు పీస్ఫుల్ గా ఉంచడానికి ట్రై చేస్తాడు. సో ఒక స్టోరీ ఒక ఒక సబ్జెక్ట్ చెప్తే ఒక కథలా వివరించి చెప్పడం అనేది జరుగుతుంది. సో పిల్లలకి సుమంత్ అంటే చాలా అంటే చాలా ఇష్టం పడతారు. ఆ సార్ అంటే ఆ సార్ క్లాసులు ఎప్పుడెప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తారు.
సో మూవీలో క్లియర్ గా ఈ జనరేషన్ లోని క్లాసెస్ కానీ స్టడీస్ కానీ ఎలా ఉన్నాయి, టీచర్ల పట్ల పిల్లల పట్ల ఎలా నడుచుకుంటున్నారు అన్నది క్లియర్ గా సో క్లియర్ గా చూపించడం అంటూ జరిగింది. సో ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఫీజులు ఎక్కువ పెంచేయడం, సో ఒకే సబ్జెక్ట్ ఒకే రోజులో వచ్చేయాలంతా, సో స్కూల్ పిల్లల మీద చాలా ఒత్తిడి పెట్టి సో సో ఎలా అయినా ఈ సబ్జెక్ట్ ఈ రోజుకి వచ్చేలా లేదా గంటకే వచ్చేయాలి అన్నట్టు అన్నట్టు చెప్తారు. సో అర్థం అయ్యే అయ్యలేని వయసులోనే సో ఇంత ఒత్తిడి పెట్టి చదువు చెప్తుంటే సో పిల్లలు మాత్రం ఏం చేస్తారు, ఇలాంటి పిచ్చి పిచ్చి డిసిషన్ తప్ప. సో మూవీలో చెప్పాలంటే చాలా అంటే చాలా మెసేజ్ ఉంది. సో చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ తప్పనిసరిగా మూవీ చూడాలి, ఎందుకంటే అంత పెద్ద మెసేజ్ ఉంది ఈ మూవీలో.
సినిమా ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా చేసేది ఏం లేక సుమంత్ గారు ఇంకా సొంతంగా ఒక నిర్ణయం తీసుకుని స్కూల్లో జాబ్ రిజైన్ చేసి తనే ఒక స్కూల్ పెడదామని అనుకుంటాడు. సో అప్పటికి సుమంత్ గారి ఫ్రెండ్ ఒక పాతబడ్డ ఇల్లుని అప్పటికి అమ్మేద్దామని చూస్తుండగా సో సుమంత్ గారు వెళ్ళి నేను ఇక్కడ స్కూల్ పెట్టుకుంటే ఉపయోగపడుతుంది అని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో జీరో మార్కులతో వెనకబడి ఉండిపోతారో సో వాళ్ళందరికీ ఈ స్కూల్ అనేది అడ్మిషన్స్ ఇచ్చి చదువు నేర్పించి జీరో నుంచి ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. సో సుమంత్ అప్పుడే స్కూల్ ఓపెన్ చేయడం, సో అడ్మిషన్స్ ఇచ్చి పిల్లలందరినీ ఒక మంచి స్థాయికి పట్టుకెళ్ళాలన్న సమయంలో సుమంత్కి అసలు క్యాన్సర్ రావటం, సో క్యాన్సర్ మరీ లాస్ట్ స్టేజ్ లో ఉండటం ఏమిటి, సో క్యాన్సర్ వచ్చిన విషయం ఎవరికి చెప్పకుండా దాచిపెట్టడం ఏమిటి, సో మొత్తానికి ఏదో విధంగా క్యాన్సర్ అని తన భార్య తెలుసుకొని చాలా అంటే చాలా హాస్పిటల్కి తిప్పడం అనేది జరుగుతుంది. సో చాలా అంటే చాలా బాధపడుతుంది, అసలు ఎందుకు దాచావని అడగటం ఏమిటి. సో ఇందులో సుమంత్ గారు ఈ సినిమాకి యాక్టింగ్ చెప్పాలంటే చాలా అంటే చాలా జీవించారని చెప్పొచ్చు. సో సుమంత్ గారితో పట్ల అందరూ ప్రతి రోల్ ని అందరూ చాలా బాగా లీడ్ చేశారని చెప్పొచ్చు. సో తప్పకుండా ఈ సినిమా చూడండి, లాస్ట్ వరకు చూస్తే కన్నీటి ఎంతటి వారికైనా కన్నీటి తెప్పించే మంచి మూవీ అని చెప్పొచ్చు. సో క్యాన్సర్ లాస్ట్ స్టేజ్ రావడంతో హీరో కన్న కల మొత్తం నిజమవ్వాలనుకోని సో తన కలని తన కొడుకుతో నెరవేర్చుకుంటాడు. సో ఇంకా సుమంత్ గారు తన కొడుకుతోటి వన్ డే ప్రయాణించాలనుకుంటాడు. సో మళ్ళీ ఇలాంటి రోజు తిరిగి రాదని. సో సాంగ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. స్లో మోషన్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సాంగ్ పాడే విధానం కానీ చాలా బాగుంది. సో తన కోరిక నెరవేరాలని విద్యాశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి, సో పిల్లలకందరికీ నేను ఒక బుక్ రెడీ చేశాను సార్, ప్రతి స్కూల్లో ఇలాగే పాఠాలు చెప్తే పిల్లలు చాలా బాగా వింటారు, మనం చిన్నప్పుడు విన్న కథల్లాగే సో కథనంతా యాడ్ చేసి పిల్లలకి సబ్జెక్టులు చెప్పాలని అంటాడు. అప్పుడే మినిస్టర్ అంటారు, సో ఒక మీటింగ్ కండక్ట్ చేద్దాం, ఆ మీటింగ్ లో మీరు స్టూడెంట్స్ కి ఎలా పాఠాలు చెప్పాలనుకుంటున్నారో సో దాని ద్వారా మాకు తెలపండి అని అంటాడు. సో ఒక్కసారిగా ఆ పిల్లలందరూ అటెండ్ అయ్యి సో పాటల పాఠం చెప్పే విధానం ఒక కథలా నేర్పిస్తారు. సో మనకు అప్పుడు అనిపిస్తుంది చిన్నప్పుడు మన స్కూల్లో ఎందుకు ఇలా చెప్పలేదా అన్నట్టు. సో వాళ్ళ డాడీ ఒక బుక్ ఇచ్చి స్టేజ్ మీద తన కొడుక్కి ఒక కథ చెప్పమంటాడు. సో ఆ కథ ఎలా ఉంటుందంటే కన్నీటి తెప్పించే కథ. సో మూవీ చూడాలంటే తప్పకుండా చూడండి, ఆ కథలో ఏముందో తెలుస్తుంది. సో లాస్ట్ స్టేజ్ లో సుమంత్ గారు క్యాన్సర్ తో పోరాడి సో ఆ కథలో ఏముందంటే ఇంకా ఎప్పటికీ తిరిగి రారని ఉంటుంది. సో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఓటీటీలో రిలీజ్ అయిన ఈ మూవీ ఈటీవీలో రిలీజ్ అయింది. మళ్ళీ రీ రిలీజ్ థియేటర్ లో చేశారంటే అర్థం చేసుకోండి మూవీ ఎంత బాగుందో.
సో ఓటీటీ ప్లాట్ఫామ్ లోనే ఇదే ఫస్ట్ ఓటీటీలో రిలీజ్ అయిన మళ్ళీ థియేటర్లో రిలీజ్ అవ్వడం. చివరి వరకు ఉన్నారు లేదంటే మధ్యలోనే చనిపోయారు. సో ఈ మూవీ చూడాలనుకుంటే ఈటీవీ ఇన్ లోనే స్ట్రీమింగ్ అవుతుంది. సో ఫ్యామిలీ అందరితో హ్యాపీగా చూడొచ్చు. సో అంతకన్నా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.